మీకందరూ తెలుసు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పోస్టర్ ఫ్రీ సిటీస్ చేయాలని ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని మున్సిపాలిటీస్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఒక నైంటీ పర్సెంట్ సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ కూడా కాదు అయితే ఈసారి దీని మీద డీటెయిల్గా స్టడీ చేసాం పోస్టర్ ఫ్రీ చేయాలని యాక్చువల్గా నెల్లూరులో ఫస్ట్ స్టార్ట్ చేసాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఆ రోజు నెల్లూరులోనే స్టార్ట్ చేశాం మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు ఆ రోజు యాక్చువల్గా దీని మీద స్పెసిఫిక్గా చెప్పారు చెప్పిన తర్వాత దీని మీద నెల్లూరులో స్పెషల్ డ్రైవ్ చేయటి తొంభై పర్సెంట్ ఎక్టిఫై చేశాం అయితే ఈసారి అటు కమిషన్ గారితోనూ మిగతా అధికారులతోనూ తర్వాత ఫైర్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మళ్ళీ పొడవేరు తుఫాను వస్తే బాగా సేవ చేసిన వాళ్ళలో ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకరు వాళ్ళ ఫైర్ డిపార్ట్మెంట్ డీజీ గారు కంప్లీట్గా అసలు కలెక్టరేట్ అనే ఉండి అసలు ఇళ్లలో బుడజ అన్ని క్లీన్ చేయించారు రోడ్లు క్లీన్ చేయించారు బుడజ క్లీన్ చేయించి రోడ్లు క్లీన్ చేయించి చేయబట్టే ఎటువంటి అంటురోగాలు రాలా దానికి అనేక వ్యాధులు వచ్చి ఈరోజు ఫైర్ డిపార్ట్మెంటు డీజీ గారితో మాట్లాడేది లోకల్ ఆఫీస్తో మాట్లాడేదు ఇవి క్లీన్ చేయాలంటే ఒక వారం నుంచి మున్సిపల్ డిపార్ట్మెంట్ ట్రై చేస్తున్నారు కానీ అవి కొద్దిగా అతుక్కొని పోవటం తీయటం ఉంటే ఇవాళ పైరోళ్లతో మాట్లాడాను వాళ్ళు మేము సపోర్ట్ చేస్తాం ఫైర్ ఇంజిన్ పంపిస్తాం క్లీన్ చేసుకోమన్నారు అదే వన్ వీక్లో ఒక్క పోస్టర్ కూడా ఉండకూడదు కమిషన్ అది కంటిన్యూ కావాలని చెప్పాను నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా ఇప్పుడు సోషల్ మీడియా బ్రహ్మాండంగా వచ్చింది మీ అడ్వర్టైజ్మెంట్లని సోషల్ మీడియాలో బ్రహ్మాండంగా చేసుకోవచ్చు మీరు డెవలప్డ్ కంట్రీస్ ఎక్కడ తీసుకున్నా వాళ్ళ అడ్వర్టైజ్మెంట్లన్నీ సోషల్ మీడియాలో ఉంటే పోస్టర్లో ఉండవు డెవలప్డ్ కంట్రీస్ ఉంది ఎందుకంటే సిటీ అందంగా ఉండాలంటే సిటీ అందంగా ఉండాలంటే పోస్టర్లు ఉండకూడదు రెండవది ఫ్లెక్సీలు ఇవాళ నేను కమిషన్ చెప్పా ఫస్ట్ నా ఫ్లెక్సీలు ఎక్కడున్నా తీసేయమన్నా అరుణాథపురం పోయే ఆ సెంటర్లో ఫ్లెక్సీ ఉంటే చెప్పి తీయించా మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా రెండు పెట్టి ఉంటే తీయించాను నేను అందరూ కూడా చెప్తున్నా ఏదైనా పొలిటికల్ పార్టీలు మీటింగ్లు ఏదన్నా ఉంటే వాళ్ళు వేస్తే ఫార్టీ ఎయిట్ లో తీసేయమన్నా నలభై ఎనిమిది గంటలు అసలు పెట్టకుండా ఉంటే ఇంకా సంతోషం అందరూ పెట్టకుండా ఉంటే సంతోషం నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను ఫ్లెక్సీలు పెట్టద్దు ఎవరు పెట్టినా తీసేస్తారు సిటీ అందంగా కావాలి ఒక స్మార్ట్ సిటీ కావాలి ఒక లివబుల్ సిటీ కావాలంటే ఇవన్నీ చాలా ప్రైమరీ అందువల్ల నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు ఫ్లెక్సీలు కట్టవద్దు మీ అడ్వర్టైజ్మెంట్లన్నీ సోషల్ మీడియా ద్వారా చేసుకోండి దీనివల్ల కొద్ది మందికి ఇబ్బంది ఫ్లెక్సీలు చేసే వాళ్ళకి కానీ ఇంత పెద్ద సిటీ ఒక స్మార్ట్ సిటీ చేయాలంటే తప్పదు ఒక్కోసారి కొన్ని డెసిషన్స్ని తీసుకోక తప్పదు అందువల్ల ఈ డెసిషన్ తీసుకున్నాం మీరు అందరూ సహకరిస్తానని కోఆపరేట్ చేస్తారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ